Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఓట్స్ బనానా యాపిల్ స్మూతీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకి ఎమ్మి ఎమ్మీగా రెడీ అయిపోతుంది. ఇక దీన్ని బ్రేక్ఫాస్ట్గాను తీసుకోవచ్చండి. చాలా మంచిది మన హెల్త్కి. ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బనానాని తీసుకుని దాన్ని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పీల్ ఆఫ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. అలాగే ఇంకో సైడ్ ఒక యాపిల్ తీసుకుని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఇంకో సైడ్ పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు జ్యూస్ జార్ తీసుకుని సో దానిలోకి ఒక కప్పు వరకు ఓట్స్ వేసానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు వేసుకొని దీంతోపాటు ఇక్కడ నేను ఒక కప్పు వరకు ముప్పావు కప్పు వరకు కూడా కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను వాటర్ ఏమి యూజ్ చేయట్లేదు, ఓన్లీ మిల్క్ తీసుకున్నాను. సో దీంట్లోకి ఇంకా మనకి కొంచెం స్వీట్ కోసం అనేసి ఇక్కడ నేను హనీని తీసుకుంటున్నానండి. టూ స్పూన్స్ హనీని తీసుకున్నాను. ఇక ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకుని ఒక జ్యూస్ గ్లాస్ తీసుకుని సో దానిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ స్మూతీని వేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది ఈ హెల్దీ రెసిపీ. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు కూడా చక్కగా ఇలాగ చేసుకుని తీసుకున్నారంటే చాలా మనకి హెల్ప్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.